హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు కంపెనీకి ప్రతాపిక అందరితో కలిసి ఆఫీస్కి రావడం ఎన్జిఓ తరపున రాజుని కలవాలని అనుకుంటూ ఉంటాడు. ఎందుకు అంటే ఆ కంపెనీ ఎండి కాబట్టి. కానీ గౌతమ్తో పాటు ఇంకొక ఎండి ఉన్నాడని అక్కడికి వచ్చిన తర్వాతే ప్రతాప్కి తెలిసింది. రూప ప్రతాప్ ఆఫీస్కి రావడం చూసి షాక్ అయిపోతుంది. ఎలాగైనా ప్రతాప్ రాజుని కలవకుండా చేయాలని రూప ప్రయత్నిస్తూ ఉంటుంది. ప్రతాప్ ఇక రాజు క్యాబిన్ వైపు వెళ్ళడం చూసిన రూప పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న అని పిలవడంతో రూపను చూసి ప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా రూప, నువ్వు ఇక్కడ ఉన్నావు అని అడుగుతూ ఉంటే, నాన్న నేను ఇక్కడ పనిచేస్తున్నాను కదా అని అంటూ ఉంటే, అదేంటమ్మా నువ్వు ఇక్కడే పనిచేస్తున్నానని ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటూ ఉంటే, అదే నాన్న మన ఇంట్లో పరిస్థితులను బట్టి చెప్పలేదు నాన్న అని అంటూ ఉంటే, సరే రూప అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే గౌతమ్ ఆఫీస్లో అడుగు పెడతాడు. అంకుల్ అని పిలవగానే ప్రతాప్ ఇక గౌతమ్ వైపు చూసి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటమ్మా రూప, ఈ గౌతమ్ కంపెనీలో నువ్వు పనిచేస్తున్నావా అని అంటూ ఉంటే, అంకుల్ నేను ఇప్పుడు మారిపోయాను కదా, అది రూప కూడా అర్థం చేసుకుంది, అందుకే ఇక్కడ పనిచేస్తుంది అంకుల్ అని చెప్పేసి గౌతమ్ అంటూ ఉంటాడు. సరే అంకుల్ వెళ్దాం పదండి అని అంటూ ఉంటే, నేను కావాలంటే ఎండితో మాట్లాడతానులే అని అంటూ ఉంటాడు. ఓహో, నువ్వు కాకుండా ఇంకా ఈ కంపెనీకి ఇంకొక పార్ట్నర్ ఉన్నారనమాట అని అంటూ ఉంటే, అవును అంకుల్, కానీ నేను మీతో మాట్లాడిన తర్వాత మా ఎండితో డిస్కస్ చేస్తాను అంకుల్ అని చెప్పేసి గౌతమ్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి పద రూప అని చెప్పి రూపని కూడా గౌతమ్ ఇక తన క్యాబిన్కి తీసుకుని వెళ్ళిపోతాడు. అందరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు మీటింగ్లో. పాపం రాజు మాత్రం ప్రతాప్ వచ్చినా కూడా మాట్లాడలేనందుకు చాలా బాధపడుతూ లోపల లోపలే తిరుగుతూ ఉంటాడు. ఇకపోతే రూప లోపల కాన్ఫరెన్స్ది ఆన్ చేసి పెట్టడంతో ప్రతాప్ గౌతమ్కి మధ్య జరుగుతున్న సంఘర్షణ మొత్తం కూడా రాజు కూడా వింటూ ఉంటాడు. ఎందుకు అంటే రాజు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మాత్రమే ఎన్జిఓ తరపున ఆ ప్రాజెక్ట్ ఖాయం చేయాలన్న ఆలోచనతో రూప ఇక అంత వినేలాగా చేస్తూ ఉంటుంది. అనుకున్నట్లుగానే విరూపాక్షి మాత్రం ఎలాగైనా తప్పించుకొని వెళ్ళాలి, ఈ గౌతమ్ ఆగడాలని కట్టి పడేయాలి అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే చేతుకున్న కట్లు విప్పుకొని నోటి ఇక నోటికున్న ప్లాస్టర్ కూడా తీసేస్తుంది. తప్పించుకొని వెళ్ళిపోతుంది. అప్పుడే రౌడీలు విరూపాక్షికి భోజనం తీసుకురావడం, విరూపాక్షి గదిలో లేకపోవడంతో అరే అది ఎక్కడికి వెళ్ళింది, కనిపించట్లేదు, దాన్ని వెతకండి అని చెప్పి ఎక్కడ వెతికినా తను కనిపించదు. గౌతమ్ మాత్రం అర్జెంట్ మీటింగ్లో ఉంటాడు ప్రతాప్తో కాన్ఫరెన్స్లో. ఇక వెంటనే ఫోన్ చేస్తారు గౌతమ్కి. వీళ్ళేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నారని చెప్పి ఒక నిమిషం అంకుల్ అని చెప్పి గౌతమ్ బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఈ విధంగా చెప్తూ ఉంటారు, సార్ విరూపాక్షి తప్పించుకుంది సార్ అనగానే, అదేంట్రా అది ఎలా తప్పించుకుంది, మీరు అక్కడ ఏం చేస్తున్నారా అంతమందిని ఉండి అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు గౌతమ్. వెంటనే మేము ఇక్కడే ఉన్నాం సార్, అది ఎలా తప్పించుకుందో మాకు అర్థం కావట్లేదు అనగానే, దానిని ఎక్కడున్నా సరే ఎక్కడైనా సరే వెతికి పట్టుకోండి, అది కానీ బయటకు వస్తే పెంట పెంట అయిపోతుందిరా అని చెప్పేసి గౌతమ్ అనగానే సరే సార్ అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే నేను కూడా బయలుదేరి వస్తున్నానని గౌతమ్ చెప్పడం, లోపలికి వచ్చి అంకుల్ నాకు అర్జెంటుగా కొంచెం వర్క్ ఉంది, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ప్రతాప్ని అలాగే రూప ప్రతాప్తో వచ్చిన వాళ్ళని అందరినీ కూడా అక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోతాడు. వెంటనే ఇక ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు, అదేంటమ్మా ఈ గౌతమ్ మధ్యలో ఇలా హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు, ఇంకా ఎండి ఉన్నారు కదా ఆయనతో మాట్లాడాలి అని అంటూ ఉంటే, నాన్న ఆయన చాలా బిజీగా ఉన్నారు కదా ఆయన్ని కలవడం కుదరదేమో అని అంటూ ఉంటే, తను కాన్ఫరెన్స్ కలిపింది కాబట్టి అప్పుడే ఇక రాజు కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఉంటారు. గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పగానే అంతా కూడా మాట్లాడుతూ ఉంటాడు. మిమ్మల్ని కలవలేకపోతున్నాను సార్, ఏమీ అనుకోకండి, త్వరలోనే మనం కలుద్దాం, మీ ప్రాజెక్ట్ని నేను ఓకే చేస్తాను, ఫైల్ పంపిస్తే సంతకం పెట్టి పంపిస్తాను అని చెప్పడంతో, దేవుడు కనిపించకుండా వరాలు ఇస్తాడంటే ఇదేనేమో, తప్పకుండా సార్ అని చెప్పేసి ఈ విధంగా అంటూ రూప చేత ఫైల్ని పంపిస్తాడు. రూప ఫైల్ తీసుకొని రాజు దగ్గరికి వెళ్తుంది. రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, పెద్దయ్య గారి మాటల్లో నా గురించి వింటుంటే చాలా సంతోషంగా ఉంది అమ్మాయి గారు, కానీ పెద్దయ్య గారి కంట పడలేకపోతున్నాను, అదే నా బాధ అని చెప్పి అంటూ ఉంటే, ఏం బాధపడకు రాజు, ఇవాళ కాకపోతే రేపైనా సరే నాన్న మన విషయంలో కన్విన్స్ అవుతారని నాకు అనిపిస్తుంది, నువ్వేమీ బాధపడకు అని చెప్పేసి రాజుని ఓదార్స్తూ ఉంటుంది రూప. ఫైల్ మీద సంతకం పెడుతున్నప్పుడు ఒకవైపు రా ఒక ఒక ఒకనొకప్పుడు రాజు ఇక ఫైల్స్ అన్నీ కూడా ప్రతాప్ దగ్గరికి తీసుకువెళ్ళడం, సంతకం పెట్టించేవాడు కాబట్టి తన దగ్గర పిఏ పనిచేసినప్పుడు పిఏగా పనిచేసినప్పుడు విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలా గుర్తు చేసుకుంటూ అన్నీ కూడా తలుచుకుంటూ కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఏమైంది రాజు, ఎందుకు బాధపడుతున్నావని రూప అడుగుతూ ఉండగా, అది ఒకప్పుడు పెద్దయ్య చేత నేనే ఫైల్స్ మీద సంతకం పెట్టించేవాడిని, కానీ అదే పెద్దయ్య కోసం ఫైల్ మీద ఈరోజు నేను సంతకం పెట్టాల్సి వస్తుందని బాధగా ఉంది అమ్మాయి గారు అని చెప్పి తనని ఓదార్చుతూ సంతకం పెట్టేస్తాడు. వెంటనే ఇక అప్పుడే ఇక ముత్యాలు ఆఫీస్లోనికి అడుగు పెడుతుంది. ప్రతాప్ అక్కడే కూర్చొని ఉంటాడు. కానీ ముత్యాలు లోపలికి రావడం చూడడు. ముత్యాలు ఇక డోర్ తీసుకుని లోపలికి వచ్చేసరికి రూప రాజుని ఓదార్చడం చూసిన ముత్యాలు రూప అని చెప్పి గట్టిగా అరవడంతో ఒక్కసారిగా రూపారాజు షాక్ అయిపోతారు. ఏం జరుగుతుంది నాయన ఇక్కడ? నీకు ఎన్నిసార్లు చెప్పాను మా వాడి క్యాబిన్కి రావద్దని. శ్వేతతో వాడికి పెళ్లి కుదిరిన తర్వాత కూడా వాడితో రాసుకొని పూసుకొని నువ్వు ఎలా తిరుగుతున్నావు అని ఈ విధంగా అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. వెంటనే నీకు ఇలా చెప్తే అర్థం కాదు అని వెంటనే చెయ్యెత్తబోతూ ఉండగా రాజు అడ్డు రావడంతో రూపకి పడవలసిన దెబ్బ రాజు రాజుకి పడడంతో రూప అలానే చూస్తూ ఉంటుంది. ముత్యాలు ఏంటయ్యా ఇది అనగానే, అమ్మ రూప నాతో నువ్వు అన్నట్లు రాసుకు పూసుకొని తిరగట్లేదు, రూప ఆఫీస్ పని మీదే నాతో మాట్లాడడానికి వచ్చింది, నువ్వు తప్పుగా అపార్థం చేసుకున్నావు, తప్పుగా అపార్థం చేసుకొని రూపని కొట్టడం నాకు మంచిగా అనిపించట్లేదమ్మా, అందుకే ఆ తప్పు నా మీద వేసుకొని నేను దెబ్బతిన్నాను అని చెప్పి ఈ విధంగా రాజు అంటూ ఉంటాడు. వెంటనే ఇక ముత్యాలు ఏం మాట్లాడకుండా అసలు ఇంతకీ ఆ సూర్యప్రతాప్ ఎక్కడా అని అంటూ ఉంటే పెద్దయ్యకి ఫైల్ ఇచ్చిరమ్మని రూపతో చెప్పిన విషయం గుర్తొచ్చి, పెద్దయ్య ఏంట్రా ఆ పెద్ద మనిషి మన ఆఫీస్లో ఏం పని, ఆ రోజు డబ్బు ఇవ్వడానికి పోతే అప్పుల వాళ్ళు వచ్చారని మీ నాన్నని మెడపట్టి బయటకు గెట్టేశాడు కదా, ఇప్పుడు ఆయన మన కంపెనీలో అడుగు ఎలా పెట్టాడు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ ఇది మన కంపెనీ అని పెద్దయ్యకు తెలియదమ్మా, లేకపోతే ఆయన మన గుమ్మం కూడా తొక్కరు అని అంటూ ఉంటే, లేదయ్యా మనం ఎవరో తెలియకుండానే ఈ రూపం మన కంపెనీకి జాబ్కి వచ్చింది, ఇప్పుడు ఆయన తెలియకుండానే వర్క్ పని మీద వచ్చారంటున్నావు, తల్లి తండ్రి కూతురు ఇద్దరు కలిసి ఏదో మాయ చేస్తున్నారనిపిస్తుందిరా నాయన, ముందు ఆ సూర్యప్రతాప్ ఎక్కడ అని చెప్పి పరిగెత్తుతూ ఉంటే రూప ఇంకా రాలేదని చెప్పి సూర్యప్రతాప్ కూడా వస్తూ ఉంటాడు తన తోటి వాళ్ళని తీసుకొని. ఇక వెంటనే క్యాబిన్ దగ్గర రావడంతో రూప పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అమ్మ నేను చెప్పేది అర్థం చేసుకొని ఇక రాజు ముత్యాలని ఓదార్చుతూ ఏదో ఒకటి సద్దుమణిగిస్తూ ఉంటాడు, ఏదో ఒక విషయం చెప్తూ ఉంటాడు. రూప వెళ్ళేసరికి ఒకసారి సార్ని కలిసి వెళ్తానమ్మా అనగానే, లేదు నాన్న ఆయన మీటింగ్లో ఉన్నారు, ఇదిగో ఫైల్ ఒక క్లయింట్కి ఇచ్చి పంపించాను, ఇప్పుడే ఫైల్ వచ్చింది నాన్న అని చెప్పి అనడం. ఇకపోతే విజయాంబిక కోసం దీపక్ కొన్ని బంగారు నగలు తీసుకురావడంతో విజయాంబిక చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఎన్ని నగలు తీసుకొచ్చావు దీపక్, నువ్వెందుకు పనికిరావు అనుకున్నాను రా, కానీ నా కోసం ఎన్ని నగలు తీసుకొచ్చావు, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా ఏం మాట్లాడకుండా విజయాంబిక నగలన్నీ తీసుకొని వేసుకుంటూ ఉంటుంది. మందారం నా భార్య అని చెప్పుకోవడానికి ఒకప్పుడు సిగ్గుపడ్డాను, ఇప్పుడు అదే పేరును వాడుకొని డబ్బులు అలాగే నగలు సంపాదించగలుగుతున్నానమ్మా అని చెప్పి పెట్టుకోవడంతో అప్పుడే మందారం అలాగే సుమ ఇద్దరు కూడా వచ్చి నగలు బాగున్నాయి ఎక్కడ చేపించారు అని అడుగుతూ ఉంటారు. అవి రోల్డ్ గోల్డ్ నగలని మందారానికి అలాగే సుమకి చెప్పి మబ్బిపుచ్చుతూ ఉంటారు. బంగారు నగలు కాబట్టి వీళ్ళు ఇవ్వట్లేదు, అదే రోల్డ్ గోల్డ్ నగలు అని చెప్పి మమ్మల్ని కప్పిపుచ్చుతున్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇకపోతే శ్వేత వాళ్ళ ఫ్యామిలీ రాజు కుటుంబం దగ్గర రాజు ఇంటికి రావడం, రాజు కోసం కొన్ని బట్టలు షాపింగ్ చేసి తీసుకురావడంతో త్వరలోనే పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందామని అనుకుంటూ ఉంటారు. వెంటనే ఇక ఆ విషయం తెలిసి రాజు చాలా బాధపడుతూ ఉంటాడు. మీకు ఏ బట్టలు కావాలో సెలెక్ట్ చేసుకోండి అల్లుడు గారు అని చెప్పడంతో రాజు సరే అని చెప్పేసి పైకి వెళ్ళిపోతాడు. ఆ బట్టలన్నీ కూడా తన గదిలో పెట్టించమని మురుగన్తో చెప్తూ ఉంటుంది. అప్పలనాయుడు మాత్రం జరగని పెళ్ళికి ఇంత ఆరాటం ఎందుకు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.